హలో అండి, అందరికీ Ramya's studies ఛానల్ తరపున అందరికీ ధన్యవాదాలు. ఒక చిన్న కరెక్షన్ అండి. విద్యుదయస్కాంత తరంగాలు ఫైవ్ టైప్స్ అని చెప్పాను కదా, దాంట్లో కొంచెం కరెక్షన్ ఉంది. సెవెన్ టైప్స్ అండి. అవి ఏంటంటే ఫస్ట్ చెప్తున్నాను చూడండి. ఇంతకుముందు ప్రీవియస్ క్లాస్లో దృగ్గోచర వర్ణపటం, పరారుణ కిరణాలు, అతినీలలోహిత కిరణాలు ఈ మూడింటి గురించి మనము తెలుసుకున్నాం కదా. ఈరోజు ఫోర్త్ టైప్ వచ్చి మైక్రో తరంగాలు మైక్రో తరంగాలు. ఫిఫ్త్ వచ్చి రేడియో తరంగాలు, సిక్స్త్ వచ్చి ఎక్స్ కిరణాలు, సెవెన్ వచ్చి గామా కిరణాలు. ఎక్స్ కిరణాలు, గామా కిరణాలు. అర్థమవుతుందా? సెవెన్ టైప్స్. ఒక చిన్న కరెక్షన్ మీరు చూసుకోండి. ఈరో ఇంతకుముందు క్లాస్లో త్రీ టైప్స్ నేర్చుకున్నాము, ఈరోజు టూ టైప్స్ నేర్చుకున్నాం. ఫస్ట్ ఫోర్త్ టైప్ వచ్చి మైక్రో తరంగాలు. ఏంటండి మైక్రో తరంగాలు? పరమాణువులోని ఎలక్ట్రాన్లు అత్యధిక పౌనఃపున్యంతో చలించడం వలన, ఒక పరమాణువులో ఎలక్ట్రాన్లు ఉంటాయి కదా, ఆ ఎలక్ట్రాన్లు అత్యధిక పౌనఃపున్యంతో అత్యధిక వేగంతో చలించడం వలన మైక్రో తరంగాలు ఏర్పడతాయి. ఆ పౌనఃపున్యం ఎంత ఉండాలి? టెన్ పవర్ నైన్ నుంచి టెన్ పవర్ లెవెన్ హెడ్జెస్. అంటే పౌనఃపున్యాన్ని హెడ్జెస్లో కదా మనం సూచిస్తాము. హెడ్జెస్ అంటే ఈ ఈ ten power nine ten power eleven మధ్యలో ఉన్నప్పుడు పరమాణువులోని ఎలక్ట్రాన్ చలిస్తే మైక్రో తరంగాలు అనేటివి మనకి ఏర్పడతాయి. వీటికి అప్లికేషన్స్ చూద్దాం. మైక్రోవేవ్ ఓవెన్స్ ఉంటాయి కదా, ఓవెన్లు వాడుతున్నాం కదా మనం పిజ్జా బర్గర్స్ తయారు చేయడానికి, దాంట్లో ఏ తరంగాలు వాడతాము? మైక్రో తరంగాలు వాడతాం. Radars, radio amplification ranging and detection, sorry detection and ranging. Radars అంటే radio amplification detection and ray ranging. ఇది ఈ రాడార్స్ని వాట్సన్ కనుగొన్నాడు. ఎవరు? వాట్సన్. ఇది వాతావరణ విషయాల గురించి మనకి రాడార్ అనేది తెలుపుతుంది. దేని గురించి తెలుపుతుంది? వాతావరణ విషయాల గురించి. కృత్రిమ ఉపగ్రహాల యొక్క దిశను మనం ఆర్టిఫిషియల్ శాటిలైట్స్ పంపిస్తున్నాం కదా, వాటి యొక్క దిశ ఏ విధంగా ఉంది మనం ఇక్కడ నుంచి చూడగలుగుతున్నామంటే ఏ తరంగాల వల్ల? My micro తరంగాల వల్ల. ప్రాజెక్టుల నుండి నీటిని విడుదల చేస్తాం కదా, రిజర్వాయర్స్ ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, ఆ ప్రాజెక్ట్స్ నుంచి నీటిని విడుదల చేస్తాం. నీటిని కొలవడానికి ఉపయోగించే పరికరాలు టెలిమెట్రీ. ఆ పరికరాల పేరేంటి? టెలిమెట్రీ. ఈ టెలిమెట్రీ నందు ఈ టెలిమెట్రీ నందు ఏ ఏ తరంగాలు ఉపయోగిస్తాం? మైక్రో తరంగాలు. చూడండి, ఫస్ట్ వచ్చి దేని గురించి ఉపయోగ దేంట్లో ఉపయోగిస్తాము? మైక్రో ఓవెన్స్లో ఉపయోగిస్తాము, రాడార్స్లో ఉపయోగిస్తాము. సెక్ థర్డ్ వన్ వచ్చి టెలిమెట్రీ. అర్థమవుతుందా? ఈ త్రీ అప్లికేషన్స్ మైక్రో తరంగాలు.
ఇక్కడ ఏం కన్ఫ్యూజ్ లేదు కదా. రాడార్స్ అంటే మనకి ఈ రాడార్స్లో మైక్రోవేవ్ తరంగాలు ఉపయోగిస్తాం కాబట్టి మనకి ఆ కృత్రిమ ఉపగ్రహాల యొక్క దిశను కలు కనుగొనడానికి, వాతావరణ విషయాలను మనకు తెలియజేయడానికి ఉపయోగిస్తాము. నెక్స్ట్ వచ్చి రిజర్వాయర్ ప్రాజెక్ట్స్లో మనకి నీరు విడుదలవుతుంది, అలా దాన్ని ఏమంటే టెలిమెట్రీ అంటాం. దీంట్లో మనము మైక్రోవేవ్ తరంగాలు ఉపయోగిస్తాము. నెక్స్ట్ మైక్రోవేవ్ ఓవెన్స్ నందు మైక్రో తరంగాలు ఉపయోగిస్తాము. అర్థమవుతుందా? నెక్స్ట్ ఫో ఫిఫ్త్ టైప్ రేడియో తరంగాలు. అత్యంత దూరం ప్రయాణించే తరంగాలు. తరంగ దైర్ఘ్య అవధి వన్ మీటర్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్. ఇవి ఎలా ఎంత దూరం ప్రయాణిస్తాయంట? అత్యంత దూరం. ఇంతకుముందు అంటే ఈ ఏడు తరంగాలు, ఈ ఏడు రకాల్లో ఇవి మాత్రము అత్యంత దూరం ప్రయాణిస్తాయంట. వాటి అవధి ఎలా ఉంటుంది? వన్ మీటర్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు. అర్థమవుతుందా? పరమాణువులోని ఎలక్ట్రాన్లు ఇక్కడ అత్యధిక పౌనఃపున్యంతో ప్రయాణిస్తే ఏమో మైక్రో తరంగాలు, తక్కువ పౌనఃపున్యంతో ప్రయా తిరగడం వల్ల రేడియో తరంగాలు. అత్యధిక పౌనఃపున్యంతో ప్రయాణిస్తే మైక్రో తరంగాలు, తక్కువ పౌన పౌనఃపున్యంతో ప్రయాణిస్తే రేడియో తరంగాలు ఏర్పడతాయి. వీటిని రేడియో ప్రసారాలు, రేడియో రేడియో తెలుసు కదా మీకు, రేడియోస్ అని. రేడియో ప్రసారాల్లోనూ రేడియో ఖగోళ శాస్త్రంలోనూ ఉపయోగిస్తారు. రేడియో ప్రసారాల్లోనూ ఖగో రేడియో ఖగోళ శాస్త్రంలోనూ ఉపయోగిస్తారు. రేడియో తరంగాలు వాతావరణంలోని థర్మో లేదా థర్మో ఆవరణాన్ని ఐనో ఆవరణం అంటాము. ఆ థర్మో లేదా ఐనో ఆవరణంలో పరావర్తనం చెందుతాయి. ఈ ఏ ఆవరణంలో పరావర్తనం చెందుతాయి రేడియో తరంగాలంటే థర్మో ఐనో ఆవర లేదా ఐనో ఆవరణంలో పరావర్తనం చెందుతాయి. అంటే ఇవి మనకి హాని కలుగజేస్తాయి కాబట్టి ఈ ఆవరణాలు ఉన్నాయన్నమాట కొన్ని. అయి మనం ఇప్పుడు నెక్స్ట్ చెప్పుకోబోయేది ఆవరణాల గురించేను. ఈ కొన్ని కొన్ని ఆవరణాల్లో కొన్ని తరంగాలు అనేటివి పరావర్తనం చెందడం వల్ల అవి భూమి మీదకి రాకుండా భూమి అనేది వేడెక్కడం తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఓకేనా? ఇంతవరకు క్లియర్ కదా మైక్రో తరంగాలు, రేడియో తరంగాల గురించి. ఈ రేడియో తరంగాల్లో చూడండి, వా ఆవరణ వ్యవస్థలు ఉన్నాయి. సారీ, నాలుగు రకాల ఆవరణ వ్యవస్థలు ఉన్నాయి మనకి. ఎన్ని రకాల ఆవరణ వ్యవస్థలు ఉన్నాయి? నాలుగు రకాల ఆవరణ వ్యవస్థలు. అవేంటి? శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం. శిలావరణం అంటే మట్టితో అంటే రాళ్లతో, మట్టితో రాళ్లతో ఏర్పడే భూమి మన ఎర్త్ అనుకోండి. ఆ మట్టితో రాళ్లతో ఏర్పడిన ఆవరణాన్ని ఏమంటాము? శిలావరణం అంటాం. జలావరణం, జలాలతో అంటే నదులు, సముద్రాలు, సరస్సులు, ఎక్కడైతే జలం ఉంటుందో అలాంటి ప్రదేశాలన్నింటినీ జలావరణం అంటాం. వాతావరణం, గాలి, గాలి ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రదేశాన్ని అన్నింటినీ వాతావరణం అంటారు. గాలితో నిండిన ప్రదేశాన్ని వాతావరణం అంటాం. జలంతో నిండిన ప్రదేశాన్ని జలావరణం అంటాం. నీటితో, మట్టితో సారీ మట్టితో రాళ్లతో నిండిన ప్రదేశాన్ని శిలావరణం అంటాం. జీవావరణం, జీవావరణం అంటే జీవులతో నిండిన ప్రదేశం. ఏమంటాం? దేన్ని అంటాం జీవావరణం అని? జీవులు, మనం కూడా ఒక జీవే కదా, పక్షులు, జంతువులు, ఇలా జీవులతో నిండిన ప్రదేశాన్ని జీవావరణం అంటాం. గడిచిన కాలంలో ఇక్కడ చూడండి, రెండింటికి డిఫరెంట్, వెదర్ రిపోర్ట్కి వెదర్ ఫోర్కాస్ట్కి. ఇది వెదర్ రిపోర్టు, వెదర్ ఫోర్కాస్ట్. గడిచిన కాలంలో ఒక ప్రాంతం లేదా ప్రదేశం యొక్క వాతావరణ విషయాన్ని తెలియజేసేది వెదర్ రిపోర్టు. గడిచిన కాలంలో. రాబోయే కాలం, రాబోయే అంటే ఇప్పుడు రా రాబోయే రానున్న రాబోయే కాలంలో ఇలా వాతావరణం ఉంటుందని చెప్తాం కదా, దాన్ని వెదర్ ఫోర్కాస్ట్ అంటాం. గడిచిన కాలంలో జరిగితే వెదర్ రిపోర్టు, రాబోయే కాలంలో ఎలా జరుగుతుంది అని చెప్తే వెదర్ ఫోర్కాస్ట్. ఓకేనా? డిఫరెన్స్ అర్థమైంది కదా? ఇక్కడ చూడండి, మనం శిలా, జల, వాతావరణం, జీవావరణం చెప్పాం కదా. ఈ వాతావరణం గురించి మనము ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. వాతావరణం భూమి పైన గాలితో ఉండే పొర పొర వాతావరణం అవుతుందని చెప్పాం కదా. వాతావరణంలో nitrogen, oxygen, argon, carbon dioxide ఎంత ఉంటుంది? ఫస్ట్ అత్యధికంగా వాతావరణంలో ఉండే వాయువు వచ్చి నైట్రోజన్ ఎంత ఉంటుంది? Seventy eight percent. తర్వాత ప్లేసు ఆక్సిజన్, ఆక్సిజన్ ఎంత ఉంటుంది? Twenty one percent. తర్వాత place argon zero point zero nine, carbon dioxide zero point zero three percent. ఈ బిట్ ఇచ్చారమ్మా టెట్లో, వాతావరణంలో ఆర్గాన్ యొక్క పర్సంటేజ్ ఎంత, లేకపోతే పర్సంటేజ్ ఇచ్చి అది ఏ వాయువు అవుతుంది ఆర్గాన్, అట్లా ఇంపార్టెంట్. ఇది వాతావరణంలో ఉండే వాటి ఆ వాయువుల పర్సంటేజెస్ చాలా ఇంపార్టెంట్. వాతావరణంలో సరాసరి ఎత్తు ఎంతవరకు ఉంటుంది? వాతావరణం పదహారు వందల కిలోమీటర్ల వరకు. యావరేజ్గా చెప్పాలంటే ఎంతవరకు వాతావరణం వ్యాపించి ఉంటుంది అంటే పదహారు వందల కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉంటుంది.
అదే విస్తరించడం అన్నా వ్యాపించడం అన్నా అదే. దీన్ని ఐదు ఆవరణాలుగా విభజించారు. ఈ వాతావరణాన్ని ఐదు ఆవరణాలుగా విభజించారు. అవేంటి? ట్రోపో ఆవరణం, స్ట్రాటో ఆవరణం, మెసో ఆవరణం, ఐనో ఆవరణం, ఎక్సో ఆవరణం. ఇంతకుముందు ఎక్కడో థర్మో ఆవరణం లేదా ఐనో ఆవరణం వచ్చింది కదా రేడియో తరంగాల్లో. థర్మో ఆవరణం లేదా దీన్ని ఐనో ఆవరణాన్ని థర్మో ఆవరణం అని కూడా అంటాము. ట్రోపో, స్ట్రాటో, మెసో, ఐనో ఆవరణాన్ని థర్మో ఆవరణం అని కూడా అంటాము. ఈ రేడియో తరంగాలు థర్మో ఆవరణంలో పరావర్తనం చెందుతాయి. ఎక్సో ఆవరణం అర్థమవుతుందా? ఫైవ్ ఐదు ఆవరణాలు ఉన్నాయి మనకి. ఈ ట్రోపో ఆవరణం ఎన్ని కిలోమీటర్లకు విస్తరించి ఉంది? పద్దెనిమిది కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. స్ట్రాటో ఆవరణం ఎంతవరకు విస్తరించి ఉంది? పద్దెనిమిది పైన ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు విస్తరించి ఉంది. మెసో ఆవరణం ఎయిట్ కిలోమీటర్స్, ఐనో are thermo ఆవరణం four four hundred kilometres, exo ఆవరణం సిక్స్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు. దీనిలో మనము వాతావరణం సారీ ట్రోపో ఆవరణం గురించి చెప్పుకున్నాం. ఫస్ట్ వచ్చి ట్రోపో ఆవరణం. ఇంతవరకు క్లియర్ కదమ్మా? మనకి ఐదు రకాల ఆవరణాలు ఉన్నాయి. ఆవరణ వ్యవస్థలు నాలుగు ఉన్నాయి. రెండింటిలో కన్ఫ్యూజ్ కాకండి. ఆవరణ వ్యవస్థలు వచ్చి నాలుగు, ఆవరణాలు వచ్చి ఐదు. ఓకేనా? ట్రోపో ఆవరణంలో ఎన్ని కిలోమీటర్ల వరకు? ఎయిటీన్ కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంటుంది. ఎంతంట? ఎయిటీన్ కిలోమీటర్స్ వరకు విస్తరించి ఉంటుంది. వాతావరణంలో అంతర్పొర, వాతావరణంలో ఇది ఏం పొర? అంతరం, లోపల ఉండే పొర. ఉష్ణోగ్రత వ్యత్యాసాలు ఎక్కువగా ఉంటాయి. ఉష్ణోగ్రత వ్యత్యాసాలు ఎలా ఉంటాయి? చాలా ఎక్కువగా ఉంటాయి. వర్షాలు, మేఘాలు, ఉరుములు, పిడుగులు ఎట్సెట్రా దృగ్విషయాలు ఈ ఆవరణంలో జరుగుతాయి. అంటే మనం నివసిస్తున్నాం కదా, అప్పుడు మనం ప్రజెంట్ ఉన్నాం కదా, అదే దాన్ని ఏమంటాము? ట్రోపో ఆవరణం. వర్షాలు వస్తాయి, మేఘాలు ఉంటాయి, ఉరుములు, పిడుగులు, దృగ్విషయాలు అంటే మొదలైనవన్నీ ఈ ఆవరణంలో జరుగుతాయి. మనం నివసించే ఆవరణాన్ని ఏమంటాము? ట్రోపో ఆవరణం. మిగతావి రేపు క్లాస్లో చెప్పుకుందాము. అందరికీ ధన్యవాదాలు.